V O profile నేర్చుకుందాం. దీనికోసం మనం రోల్ చేంజ్ చేయాలి. రోల్ చేంజ్ కోసం మనం మెనూ బార్ క్లిక్ చేయాలి. మెనూ బార్ క్లిక్ చేద్దాం. చేంజ్ రోల్ క్లిక్ చేయాలి. వివో బుక్ కీపర్ పైన క్లిక్ చేయాలి. మనం వివో బుక్ కీపర్ రోల్కి వచ్చాము. మీరు చూడవచ్చు, ఇక్కడ లాంగ్వేజ్ చేంజ్ అవుతుంది. అన్ని రకాల ట్యాబ్స్ కనిపిస్తున్నాయి. విలేజ్ ఆర్గనైజేషన్ సంఖ్య జీరో కనిపిస్తుంది. వివో ప్రొఫైల్ సింక్రనైజేషన్కి వెళ్దాం. డౌన్లోడ్, అప్లోడ్ బటన్స్ కనిపిస్తున్నాయి. డౌన్లోడ్ బటన్లో ఉన్నాము. ఇక్కడ నాలుగు రకాల బటన్లు కనిపిస్తున్నాయి. అప్రూవల్ స్టేటస్ I button మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. Download the approval status after B P M approval. B P M approval చేసిన తర్వాత మీరు అప్రూవల్ స్టేటస్ని డౌన్లోడ్ చేయాలి. అప్లోడ్ స్టేటస్ ఈ బటన్ ద్వారా మనకు తెలుస్తుంది వివో సక్సెస్ఫుల్ అప్లోడ్ అయ్యింది లేనిది. కంప్లీట్ డేటా ఈ బటన్ ద్వారా మనకు వివో మెంబర్స్ని డౌన్లోడ్ చేసి ఇస్తుంది. మాస్టర్ డేటా మనకి drop down, labels, G P, bank, branch, పంచాయతీలని మనకు డౌన్లోడ్ చేసి ఇస్తుంది మాస్టర్ డేటా బటన్ ద్వారా. ఇప్పుడు కంప్లీట్ డేటా డౌన్లోడ్ చేద్దాం మన వివోని తీసుకురావటానికి. డేటా సక్సెస్ఫుల్లీ డౌన్లోడ్ అయ్యింది. బ్యాక్ వెళ్దాం. విలేజ్ ఆర్గనైజేషన్ ఇక్కడ ఒకటి కనిపిస్తుంది. ఇక్కడ మనకి విలేజ్ ఆర్గనైజేషన్ ఒకటి కనిపిస్తుంది. గ్రామ పంచాయతీ కూడా కనిపిస్తుంది. దీని తర్వాత యాక్టివ్, ఇన్యాక్టివ్లో ఇన్యాక్టివ్లో వివో ఉంటే ఇన్యాక్టివ్లో కనిపిస్తుంది. మీరు ఒకవేళ కొత్త వివో చేసినట్లయితే పెండింగ్ ఫర్ అప్రూవల్లో కనిపిస్తుంది. సంఘం మహిళా గ్రామ సంఘటన్ ఇక్కడ కోడ్ కనిపిస్తుంది. ఫార్మేషన్ డేట్ కనిపిస్తుంది. సభ్యుల సంఖ్య జీరో కనిపిస్తుంది. సభ్యుల సంఖ్య జీరో ఉంది. ఎస్హెచ్జి డౌన్లోడ్ చేయటానికి త్రీ డాట్స్ పైన క్లిక్ చేద్దాం. వివో ప్రొఫైల్ ఇక్కడ నుండి వివో ప్రొఫైల్ కంప్లీట్ చేయవచ్చు. సమ్మరీ డీటెయిల్ ఎంట్రీ చేసిన తర్వాత సమ్మరీ చూడవచ్చు. మనం డీటెయిల్ ఎంట్రీ చేయలేదు, మనం ఎటువంటి డేటా డౌన్లోడ్ చేయలేదు, అందుకే సమ్మరీ కనిపించటం లేదు. వ్యూ అప్లోడ్ స్టేటస్, వివోని లాక్ చేసిన తర్వాత వ్యూ అప్లోడ్ స్టేటస్ చూడవచ్చు. ఈ బటన్ ద్వారా వివో అప్లోడ్ చేయవచ్చు. డౌన్లోడ్ మ్యాప్డ్ ఎస్హెచ్జి, వివోలో మ్యాప్ అయిన ఎస్హెచ్జిని డౌన్లోడ్ చేయడానికి డౌన్లోడ్ మ్యాప్డ్ ఎస్హెచ్జి ద్వారా చేస్తాము. ఇన్యాక్టివ్, వివోని ఇన్యాక్టివ్ చేయటాలంటే ఇక్కడ నుండి చేయవచ్చు. వివోని మనం ఇన్యాక్టివ్ ఇక్కడ నుండి చేయవచ్చు.